చిట్టల్లి, స్కూల్లో ఫెస్ట్ ఎలా కండక్ట్ చేశారో చెప్పు నాన్న.
నేను అసలు అయితే బుక్స్ రాయలేదు కూడా.
బుక్ బుక్స్ ఏం తీసుకెళ్ళలేదు కదా?
తీసుకెళ్ళా.
ఓన్లీ గేమ్స్ వరకే కదా ఇవాళ మీకు.
కాదు, బాల్స్ ఫెస్ట్ అవన్నీ నాకే. డాడీ డాడీ ఏమో బాల్సీలో తీసుకుని వేసారు పింక్ది.
ఎక్కడ ఎట్లా వేసాడు? డాడీ కూడా ఆడాడు గేమ్స్. నేనే కదా మిస్ అయ్యాను, నన్ను తీసుకెళ్ళలేదు మరి నువ్వు స్కూల్కి.
ఒకటే ఆడారు డాడీ.
ఒక్క గేమే ఆడారా? నువ్వు చాలా ఆడావా? ఏం గేమ్స్ ఆడావో చెప్పు. ఏం గేమ్స్ ఆడావు నువ్వు? చెప్పు, ఏం ఆడావు? నేమ్స్ చెప్పాలా నా స్పూన్ తినోట్లో.
ఏ
ఓయ్ హాయ్ చెప్పు అందరికి. ఇదిగో
హాయ్ కంది మంగి నీకు
హలో అండి, మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ like చేయండి, share చేయండి, comment చేయండి.
subscribe.
మనం అక్కడ చూసి చెప్పు చేస్తారు. చిట్టు తల్లి కోసం subscribe చేసుకోండి ఛానల్ని.
వచ్చారు లైవ్లోకి లైవ్లోకి. అరే like చేశారు.
like చేయలేదురా, జస్ట్ వన్ పర్సన్ చూస్తున్నారు అంతే. like చేయమని అడుగు.
అడిగే like పైన జీరో నేను
like చేయలేదు.
ఇదే ఇక్కడ.
అయ్ పెట్టకూడదు అట్లా. ఏంటి అడుగు, ఏం చేస్తున్నారు అందరూ? వంట కంప్లీట్ అయిందా?
మీరేం కూర? మంచూరియా.
నువ్వు చెప్పకూడదు.
అగు మీరేం కూర? మంచూరియా.
మంచూరియానా?
మంచూరియా అంటమ్మా.
నువ్వే చెప్తున్నావురా, వాళ్ళు చెప్పట్లేదు కదా. ఏయ్
ఆగు లేవటి మంచూరియా అంటున్నారు ఎవరు?
మంచూరియా అనకూడదు. చెప్పు, నువ్వేం చేసావు, ఏం గేమ్స్ ఆడావు, మిస్ ఏం అడిగారు నిన్న అన్నీ చెప్పు. వాళ్ళకంటే ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయ మొత్తం. అదో పెదనాన్న మెసేజ్ పెట్టాడు, హాయ్ గిరి పెదనాన్న
ఏ పెన్నా? ఓకే.
హాయ్, ఏం చేస్తున్నారు?
అలాగే అన్నారు కూడా ఉంటారు అందులో.
అన్నోళ్ళు ఇవాళ సాటర్డే స్కూల్కి వెళ్తారు కదా.
చిన్నన్నకి
చిన్నన్న, పెద్దన్న, నాని అన్న ముగ్గురు వెళ్తారు. హాయ్ చెప్పు. హాయ్ అండి.
అక్కడ అక్కడ ఎవరు?
హాయ్ రాజా గారు, హాయ్ చెప్పు.
అక్కడ ఎవరే?
హాయ్ చెప్తున్నాను నీకు.
రాజా
హాయ్. ఏం చేస్తున్నారు అందరూ?
పేరేం పేరు?
పేపర్తో తినకు, ఉత్తి. చిన్ను చెప్పినప్పుడు వినాలి. నువ్వు మాట్లాడు, నీకోసమే కదా, నీ ఛానలే కదా, నువ్వే మాట్లాడు. నీకోసమే కదా స్టార్ట్ చేసింది, నువ్వే మాట్లాడాలి.
నీకోసం స్టార్ట్ చేసి నువ్వే మాట.
నేను మాట్లాడాలా? నువ్వు మాట్లాడాలి.
ఏ వచ్చింది?
నీ ఫ్యాన్సే అక్కడ.
సి వచ్చింది. ఆరెంజ్.
పెద్దమ్మకి హాయ్ చెప్పు. హాయ్ పెద్దమ్మ.
పెద్దమ్మ చూసి పెద్దమ్మ.
శాంతి పెద్దమ్మ, సుసి పెద్దమ్మ మార్నింగ్ పెట్టింది. అందరికి చెప్పు.
అమ్మ గిరిపెన్న వెళ్ళిపోయారు, మళ్ళీ చూసి పెద్దమ్మ వచ్చింది.
శాంతి పెద్దమ్మరా.
ఆరెంజ్.
హాయ్ అండి. అద్దో సుసి పెద్దమ్మ కూడా పెట్టింది. హాయ్ నివి అంట. హాయ్ పెద్దమ్మ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ పెద్దమ్మ.
పెద్దమ్మ, పెదనాన్న, పెద్దమ్మకి అందరికి హాయ్ చెప్పు.
వీళ్ళకి ఎవరు చెప్తారు?
వాళ్ళకు కూడా చెప్పాలి. అందరికీ హాయ్. హాయ్ మంగళ గారు, how are you? ఏం చేస్తున్నారు? లంచ్ కంప్లీట్ అయిందా? అందరూ చేసేసారా? నువ్వు స్కూల్ లేదా అంట. నీకే చెప్పు పెద్దమ్మకి. తీ పేపర్ తీ.
ఉంది.
వెళ్ళొచ్చాను అని చెప్పు.
వెళ్ళొచ్చా.
<laughs> అట్లా అనకూడదు. ఇంకా చెప్పు, ఏంటో ఏం చేసావు, ఏం గేమ్స్ ఆడొచ్చావు అన్నీ అంటే చెప్పు, షేర్ చేసుకో.
ఏమనలే నేను.
ఏదో గేమ్ ఆడావని చెప్పావుగా.
బాల్ వేసుకొని ఇలా
ఈరోజు స్కూల్లో ఫెస్ట్
మళ్ళీ ఇలా పోయి మళ్ళీ తల వేసుకున్నా.
ఫెస్ట్ కండక్ట్ చేశారు, వెళ్ళొచ్చాను డాడీతో అని చెప్పు.
మళ్ళీ దారికి సైడ్కి వెళ్తారు, మళ్ళీ దారి వచ్చి తీసిపోయారు.
ఏం తీసిపోయారు?
అన్నే అయితే
ఏయ్ నువ్వు గలీజ్ చేసావు అనుకో, అదిగో నేను అందరు షేమ్ షేమ్ అంటారు అక్కడ, తెలుసా? ఓయ్ ఏం వద్దులేరా, నిన్నేం కాదులే, పడుకోవడం కాదు, మాట్లాడద్దు. లేనానా అద్దు, సరిగా కూర్చొని మాట్లాడితే నీ ఛానల్ని subscribe చేసుకుంటారు అందరూ మంచిగా. సరిగా కూర్చో.
కాయ పెట్టుకుంటే బాగుంది.
ఏయ్ చెప్తే వినాలి.
బాదం. బాదం.
బాదం కాదు. అబ్బా.
వైట్ వేసుకున్న సత్యం.
హాయ్ అక్క. హాయ్ తమ్ముడు. హాయ్ ఆనంద్ గారు.
హాయ్ వెంకీ.
వెంకీ ఎవరు? హాయ్ రుద్ర గారు.
అమ్మ.
ఏం చేస్తున్నారు అందరూ?
అమ్మ.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
అమ్మ, రుద్ర అంటే బాలు.
రుద్ర అక్కడ కాదు నాన్న, ఇక్కడ అంకుల్ వాళ్ళు చేస్తున్నారు నాన్న.
అక్కడ కూడా రుద్ర తెలుసా?
డాగ్ నాన్న, డాగ్ నేమ్, పెట్ నేమ్ అది. ఇక్కడ అంకుల్ వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు హాయ్ రుద్ర గారు అని. Hi uncle how are you అని అడుగు.
Hi Mangi.
Hi uncle how are you. ఆమె తిన్నారా అందరూ అను.
Hi Rudra. Hi Venky.
Anand గారు చూడు, మీ పాప చాలా అల్లరండి అంట. రౌడీ, అందుకే రౌడీ అని పెట్టింది.
నీ
Niveditha Niveditha Reddy rowdy baby ఇది.
నీ మొహం
చంప పగిలిద్ది నీకు. లే రౌడీని, నిజంగా రౌ రౌడీనే ఇది.
నిజంగా బర్రే ఇది.
ఏయ్ నో, అద్దు అద్దు. మౌనిక ఆంటీ కూడా మెసేజ్ చేసింది హాయ్ నివి అని. Hi aunty how are you.
Hello అండి, నా పేరు టెడ్డీ బియర్. హలో అండి, నా పేరు టెడ్డీ బియర్.
నీ పేరు టెడ్డీ బేరా? టెడ్డీ బేర్ అయితే టెడ్డీ బేర్ లాగా ఇట్లా యాడ్ చేయి. అద్దో నా మోహన్ నా దగ్గరే ఉందంట. అట్లా అనకూడదు, తప్పు నాన్న. Say sorry to uncle.
ఎందుకు?
నువ్వు అంటున్నావు కదా సారీ అంకుల్ ఏమనుకోకండి, నేను చిన్నపిల్లని కదా అని చెప్పు.
నా టెడ్డీ బియర్. నా తలకే నా టెడ్డీ బియర్.
నేను చెప్పింది చెప్పాలి నువ్వు. హాయ్ అండి ఉపకారి గారు.
అమ్మంగి.
వాళ్ళ నేమ్స్ నాన్న.
డాగ్ పేరు కూడా రుద్ర పేరు రూపకారి. రుద్ర పేరు ఉపకారి.
రుద్ర వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు పెట్టుకుంటారు నాన్న.
ఏయ్
ఆమె తిన్నారా అని అడుగందరూ.
తిన్నారా మింగి?
నివి ఇంకా తినలేదు, ఆకలి కావట్లేదంట.
నా పేరు టెడ్డీ బియర్ కదా.
ఈ అమ్మాయి పేరు టెడ్డీ బేర్ అంట, నివి కాదంట. టెడ్డీ బేర్ అని పిలవండి అందరూ.
ఒక like టెడ్డీ బియర్ అన్న. నా పేరు NIVI, టెడ్డీ బియర్ కాదండి.
తినలేదు పెద్దమ్మ, నువ్వు తిన్నావా అని అడుగు.
అస్పదమా అస్పదమా.
Thank you అండి like చేసినందుకు. Thank you చెప్పు అంకుల్కి, రుద్ర అంకుల్కి.
రుద్ర అంకుల్
మన ఛానల్ని subscribe కూడా చేసుకోండి అంకుల్, support చేయండి.
వచ్చారా? బర్మ అంకుల్, రుద్ర బర్మ అంకుల్,
వాళ్ళు కాదు నాన్న, అదో నేనేం టెడ్డీ బియర్ అని పిలుస్తున్నా చూడు.
రుద్ర వాళ్ళ అంకుల్. నా పేరు NIVI, నా పేరు NIVI.
ఛానల్లే పాపదండి, లైవ్లో పిల్లలు కనిపించకూడదు అంటారు. అది నిజమో కాదో తెలియదు నాకు కూడా. ఉండు నాన్న, వెళ్ళిపోతావా?
బాయ్ బాయ్, అయిపోతా.
మరి అల్లరి చేయకుండా కూర్చోవాలి. దా ఇటు, అల్లరి చేయకూడదు నాన్న. దా, అల్లరి చేయకుండా కూర్చో, సరిగ్గా మాట్లాడు.
నాకు ఇదిగో చింతపండు తింటున్నా నేను.
ఏం తింటున్నావు?
అబ్బా చింతపండు కూర్చుంది.
ఏం కుచ్చుకుంది?
నలేపిషం నేను కొడతాం
ఏం కొడతావు నాన్న?
దీన్ని నన్ను ఇక్కడ కూర్చుంది.
తిన్నారా అందరూ అని అడుగు, మంచిగా మాట్లాడాలి.
హాయ్ బారమ్ అంకుల్.
ఎవరు లేరు నాన్న, బాదం అంకుల్ ఎవరున్నారా?
లేదా ఎందుకని రాలే?
ఎవరు చూస్తున్నారో వాళ్ళకి హాయ్ చెప్పాలి, చూడని వాళ్ళకి కాదు కదా.
ఆవు పింకే పింకీయే.
అదో చెప్తే వింటావా? వినవు కదా. నిన్నే అందరు అంటున్నారు చూడు, దగ్గుండి చింతపండు తింటే ఇంకా ఎక్కువ కాదా అని ఆనంద్గా చెప్తున్నాడు.
హాయ్ మోని ఆంటీ.
చెప్పినా వినట్లేదు, అవి అయిపోయేదాకా నిద్ర పట్టదు తనకి.
తన పేరు మోని ఆంటీనా?
ఎవరు? మౌని ఆంటీ తిన్నావా అని అడిగారు. ఇంకా తినలేదా ఆంటీ అని చెప్పు. ఆనంద్ అంకుల్ చేస్తున్నారు. ఇంక ఈసారి నుంచి తినను, ఇదే లాస్ట్ అని చెప్పు.
ఇంకొకటి ఉంది లాస్ట్. అయ్యో ఓకే, ఇదైతే ఒక లైవ్ అంటే.
మీరు తిన్నారా అని అడుగు.
మీరు తిన్నారా మోని ఆంటీ? ఆగు ఆగు, నేను కనిపించకూడదంట.
ఎక్కడికి నాన్న? నువ్వు కనిపించకూడదా? సరిగా మాట్లాడితే ఎవరైనా ట్రీట్ చేస్తారు నాన్న. గొడవ గొడవ చేస్తే ఎట్లా?
అమ్మ ఇంత అన్నం ఉండాలి కదా బటర్ఫ్లై
తెలీదు. ఇట్రా.
యాడ పెట్టాలి బటర్ఫ్లై దండు, బటర్ఫ్లై దండు.
ఏది నాన్న? కూర్చో, నువ్వు కదలకుండా కూర్చో. ఇట్రా.
బటర్ఫ్లై దండలు.
నీ కాకరకాయ తినిపించి ఏ పడుతున్నా దిగు NIVI.
బటర్ఫ్లై దండలు.
బటర్ఫ్లై దండలు కబోర్డ్లో ఉన్నాయి, ఇట్రా NIVI.
కబోర్డ్లో ఏవి?
కబోర్డ్లో ఉన్నాయి, ఇట్రా దిగు.
ఏ ఏ కబోర్డ్లో?
నీ కాకరకాయ తినిపించమంటున్నా, తినిపించేనా?
ఎందుకు?
ఎందుకు అల్లరి ఎక్కువ అవుతుంది అందుకే తీసుకొచ్చేనా? ఇట్రా ఇద్దో.
ఏది?
ఏంటి నాన్న పైన ఉన్నాయి చూడు.
ఈ పైన.
నీ దండలు అక్కడే బాగులేరా? దామ్ తిన్నారేమో అందరూ అని అడుగు. ఏం చేస్తున్నారండి అందరూ? తిన్నారా?
ఏవి?
ఉన్నాయి చూడు, అక్కడ ఉండాలి అవి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి నీవి. ఇది ఇటు ఉంటాయి చూడు, ఇక్కడ ఉంటాయి చూడు. నేను ఇస్తా లాగు, నువ్వు ఎక్కకు, పైకి ఎక్కకు, నేను ఇస్తా.
అది
పైకి ఎక్కకని చెప్పానా? నీకు దెబ్బలు పడాలి అసలు.
ఉన్నాయి ఉన్నాయి.
ఇదా
ఓకే ఓకే.
ఇదిగోట్రా ఇక్కడ ఇదా. ఏం చేసుకుంటావు అవి? అల్లరి ఎక్కువైంది బాగా, దెబ్బలు పడాలి నీకు. హాస్టల్లో వేసినా? హాస్టల్లో వేస్తా ఉన్నా. చెప్పు, తినేసారా అందరూ? ఏం కూర చేసుకున్నారు? అట్లా చించుకు మళ్ళీనే ఎలా వేసుకుంటావు అది?
ఇది అన్నీ తీసింది.
చూడు బాగుందా నా దండాన్ని అడుగు.
ఇది బాగుందా బటర్ఫ్లై?
చూపించు, సరిగా చూపించు. ఇదో <laughs>
ఇది తీసారా?
బుజ్జి వాళ్ళకంటే ఇస్తావని దండలు? వాళ్ళ పాప పెట్టుకుంటారంట.
చిన్న నీకు నా పెట్రోలి
వాళ్ళకు లేదంటున్నానా? ఇస్తావా? వాళ్ళ బేబీకి కావాలంట.
నాది.
ఒకటంటే ఇవ్వు. ఏంటి కటిఫా? ఎవరు కటిఫ్?
పాపకి.
పాపకా? పాప ఎవరున్నారు? ఎవరు లేరు కదా. అతన్ని కాకరకాయ తినిపించమన్న అంకుల్. చెప్పు ఆనంద్ అంకుల్కి.
నువ్వే తిను.
ఏం తింటావు? కాకరకాయ తింటే హెల్త్కి మంచిదే, చేదు.
నీకే ఒక చేరు.
ఏం చేయదు?
నీకేమైనా పిచ్చెక్కిందా మోని అంటే?
మౌని ఆంటీ కాదు నిన్ను అన్నది, దెబ్బలు పడతాయి ఆంటీని అన్నావంటే. ఇంకేంటండి విశేషాలు? ఏం చేస్తున్నారు అందరూ? కార్తీక మాసం పూజలు ఎలా చేసుకుంటున్నారు? శివయ్యకి ఎంతో ఇష్టమైన పవిత్ర మాసం ఇది. ఏం కూర చేసుకున్నారండి అందరూ?
ఒళ్ళు ఒళ్ళు.
ఏ పోతున్నానా? సో వీడియో చూస్తున్న వాళ్ళు like చేయండి తప్పకుండా. ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. subscribe చేసుకుని ఛానల్ని అయితే support చేయండి. అడుగు, మాట్లాడినా ఏదో ఒకటి చెప్పాలి కదా. ఏబిసిడీలు అంటే చెప్పు. ఏబిసిడీలు
A B C D
నువ్వు నేర్చుకున్నవి స్కూల్లో ఏం నేర్చుకుంటావో అవి
A B C D F G A B C D M prime
అవే చెప్పు. రైమే.
A B C D E F G H I J K L M O P N O P Q R T A A B S V W S T W
M N ఏది? S S T U V W అన్నీ రాంగే చెబుతున్నావు.
W X Y and Z. A B C D E F G A నీకు A B C వచ్చిన తర్వాత పోయి ఏబిసి.
అదేంటే అదేం సాంగే? రైమ్స్ చెప్పు మంచిగా.
అదే మంచి రైమ్ పాడేది.
నీకు వచ్చిన రైమ్స్ చెప్పు. మొన్న చెప్పావు కదా ట్రాఫిక్ రైమ్ చెప్పు. ట్రాఫిక్ సాంగ్
నేను అవన్నీ
చెప్పు నాన్న. అది వాళ్ళ పిల్లలు నేర్చుకుంటారంట, చెప్పు రైమ్స్. తెగితే చెప్పు, సరిగా చెప్పు.
నేను చెప్ప వాళ్ళకి.
నాకు చెప్పు, వాళ్ళకి చెప్పొద్దులే.
పింక్ పింక్
సరిగా చెప్పు, సరిగా
వాళ్ళకి చెప్పాల్సి.
చెప్పు.
Twinkle twinkle Light on the God sign.
ఆ! హ్మ్.
Red means stop, green means go, yellow means drive very slow. आती राजा कहाँ चले, सुंदरी राजा कहाँ चले, मेरे घर भी आओ ना, हलवा पूरी खाओ ना.
హ్మ్. ఆ! ఇంకా?
చతర్ పతర్ చతర్ పతర్.
హ్మ్. నచ్చినాయా అండి నా రైమ్స్? అడుగు.
నచ్చలే వాళ్ళకి.
నచ్చలేదా?
వాళ్ళకి వద్దు మనకే.
చెప్పాలి నాన్న, అట్లా చెప్పకూడదు కదా. మంచిగా చెప్పారనుకో నిన్ను మంచిగా ట్రీట్ చేస్తారు అందరూ. బ్యాడ్గా ఉంటే బ్యాడ్గానే అంటారు నిన్ను. ఉండు, కర్చీఫ్ ఏది? తిన్నారేమో అడుగు అందరూ.
తిన్నారా?
ఇక్కడ చూసి అడుగు నాన్న, చక్క కూర్చొని అడుగు ఫస్ట్ నువ్వు.
అరే చింతపండు.
చింతపండు లవ్వులే. బాయ్ చెప్పు మరి, నువ్వు మాట్లాడట్లేదు కదా, ఇంక అస్సలు చేయను ఉండు.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్ అండి.
చింతపండు
చూడనివి.
చింతపండు ఉందా?
ఓకే బాయ్ అండి.
Okay bye.
Thank you so much message చేసినందుకు.
Thank you so much. Messages నాకు. బాయ్ బాయ్ మరి ఆంటీ.
సరే చెప్పు, like చేసుకోండి, like చేయండి, subscribe చేయండి, support చేయండి.
దీనికి ఇది matching matching కావాలి.
Thank you, thank you so much.
దీనికి కూడా ఇది మ్యాచింగ్ మ్యాచింగ్ చూడు.
ఏది మ్యాచింగ్ మ్యాచింగ్?
దీనికి దీనికి.
మా అమ్మాయి గొడవ చేస్తుందిలేండి ఇంకా.
Bye bye Mary aunty. నీకేం
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి నెక్స్ట్ లైవ్లో. ఈసారి మా పాపను తీసుకురానులేండి, నేను ఒక్కదాన్నే చేస్తాను.
ఆగు.
<laughs>
ఓకే అండి.